ఫ్రెండ్స్, అడవి మధ్యలో ఒక గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. అండ్ గర్ల్స్ అందరికీ వార్డెన్ సాయంత్రం 6 తర్వాత ఎవరు బయటికి వెళ్ళొద్దు అని చెప్తుంది. అయితే ఒక రోజు రాత్రి ఈ అమ్మాయికి తన రూమ్ బయట ఏదో సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ అమ్మాయి డోర్ ఓపెన్ చేసి చూడగానే బయట ఈ అమ్మాయికి ఎవరు కనిపించరు. కానీ సడన్ గా ఈ అమ్మాయి కన్ను ఒక నీడ మీద పడుతుంది. అతను ఈ అమ్మాయి వైపు పరిగెత్తుకుంటా వస్తూ ఉంటాడు. అది చూసి ఈ అమ్మాయి భయపడి వెంటనే డోర్ ని క్లోజ్ చేసుకుంటుంది. ఇంకా తర్వాత రోజు ఉదయాన్నే ఈమె చనిపోయి కనిపిస్తుంది. అది చూసి అందరూ చాలా భయపడిపోతారు. అండ్ అప్పటి నుండి ఈ హాస్టల్లో ఎవరో ఒకరు చనిపోతూ ఉంటారు. ఇంకా అందుకే వీళ్ళంతా కలిసి ఆ హాస్టల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం పోలీస్ వాళ్ళతో ఇంట్రాగేషన్ చేపిస్తారు. కానీ పోలీస్ వాళ్ళు ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి అడుగుతారో అప్పుడే అక్కడ ఉండే ప్రిన్సిపల్ తన కాలేజీకి చెడ్డ పేరు రాకూడదు అని డబ్బులు ఇచ్చి పోలీసులను అక్కడ నుండి పంపించేస్తాడు. ఇంకా అప్పటి నుండి అమ్మాయిలందరూ చాలా భయపడిపోతూ రూమ్ లో నుండి బయటికి రాకుండా సైలెంట్ గా రూమ్ లోనే ఉంటారు. ఇంకొక రోజు ఈ వ్యక్తి కన్ను గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ మీద పడుతుంది. ఈ వ్యక్తి కరెక్ట్ గా చూస్తే అక్కడ ఈ వ్యక్తికి ఏం కనిపించిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తికి హాస్టల్ మీద ఎవరో నల్లగా ఉన్న వ్యక్తి ఒక అమ్మాయిని పట్టుకొని హాస్టల్ మీద నుండి కిందకి వదిలేసి చంపేస్తాడు. ఇంకా తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.